హాయ్ గైస్, ఇప్పుడిప్పుడే కాశ్మీర్లో శాంతి నెలకొంటున్న సమయంలో మన సరిహద్దుల్లో మళ్ళీ యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. అత్యంత ప్రమాదకరమైన 120 మంది ఉగ్రవాదులు మన ఇండియా భూభాగంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారంట. దీన్ని మన ఇండియా ఇంటెలిజెన్స్ సమాచారం ఇచ్చింది. సో మన ఇండియన్ ఆర్మీని ఈ ఇంటెలిజెన్స్ అనేది హై అలర్ట్ కూడా చేసింది. ఒకవైపు పంజాబ్ నుంచి జమ్మూ కాశ్మీర్ వరకు దాదాపు 750 కిలోమీటర్లు ఈ ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంటుంది. దీని లైన్ అంతా లక్షలాది మంది సైనికులు, పారామిలిటరీ దళాలు అంటారు కదా, బిఎస్ఎఫ్ కానీ సిఆర్పిఎఫ్ కానీ చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉన్నారంట వీళ్ళంతా. మరోవైపు పాకిస్తాన్ మళ్ళీ పెహల్గాం లాంటి భయంకరమైన దాడి చేయాలని ప్లాన్ చేస్తుంది. ఈ పరిస్థితిని ఇండియా ఎలా ఎదుర్కోబోతుంది, ఇండియా యొక్క ఈసారి ప్రతిచర్య ఎలా ఉండబోతుంది, ఈ మొత్తం విషయాలన్నీ నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఒకసారి పెహల్గాంలో జరిగిన ఉగ్రవాది దాడి తర్వాత ఇండియా ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కి ఊహించని షాక్ ఇచ్చింది. గట్టి దెబ్బ తగలడంతో పాకిస్తాన్ డైరెక్ట్గా కాల్పుల విరమణ కోసం ప్రపంచాన్ని వేడుకుంది. అలాంటి పాకిస్తాన్ మళ్ళీ ఇంత ధైర్యాన్ని ఎందుకు చూపించగలుగుతుంది అనేది ఒక ప్రశ్న, ఒక పెద్ద ప్రశ్న అని చెప్పాలి. దీని వెనుక కేవలం ఉగ్రవాద సంస్థలు మాత్రమే ఉన్నాయా, లేదా దీని వెనుక ఇంకొక ముఖం ఏదైనా ఉందా అనే డౌట్స్ కూడా వస్తున్నాయి. అసలు నన్ను అడిగితే పాకిస్తాన్కి ఇంకో పనే ఉండదురా బాబు. కాశ్మీర్లో అభివృద్ధిని అడ్డుకోవడమే వీళ్ళ లక్ష్యం. ఆర్టికల్ 370 రద్దు తర్వాత కాశ్మీర్ లోయలో అభివృద్ధి బాగా పెరిగింది. అక్కడ టూరిజంతో సహా అన్ని అన్ని రంగాలు ఊపందుకున్నాయా. అక్కడంతా శాంతిగా ఉంది, స్థానిక ప్రజలు ఆనందంగా ఉన్నారు. దీనంతా భరించలేని సహించలేని పాకిస్తాను మళ్ళీ అక్కడ అశాంతిని చేయాలని, హింసను రగిల్చి రక్తపాతం చేయాలని చూస్తోంది. అదిగాక నెక్స్ట్ ఉగ్రవాద దాడిని చేసి ఇండియాను రెచ్చగొట్టి దీన్ని ఇంటర్నేషనల్ మీడియా దృష్టికి తీసుకెళ్లడం ఒక లక్ష్యం అనమాట. ఇంకా అణుశక్తి దేశాల మధ్య టెన్షన్ సృష్టించి కాశ్మీర్ సమస్యను మళ్ళీ ప్రపంచ వేదిక వైపు తీసుకురావాలనేది వాళ్ళ కుట్ర అనమాట. పాకిస్తాన్ ఆర్థికంగా సామాజికంగా అట్టడుగు స్థాయికి చెప్పుకోలేని ఈ సిచ్యువేషన్ పడిపోతుంది. అలాంటి టైంలో పాకిస్తాన్ సైనికులు, పాకిస్తాన్ రాజకీయ నాయకులు వాళ్ళ ఫెయిల్యూర్స్ నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి భారత్ వ్యతిరేకతను ఉపయోగించుకుంటున్నారు. జమ్మూ కాశ్మీర్ సమస్య లేకపోతే పాకిస్తాన్ ఉనికి ప్రశ్నార్థకం అవుతుంది. అప్పుడు ఏం చేయాలి చెప్పండి? వాళ్ళకి ఉన్న ఆ భయం వారి ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేలా చేస్తుంది. యాక్చువల్లీ ఒకటి మనకు సహజంగా వచ్చే సందేశం ఒకటి ఉందండి, ఎల్ఓసి వెంబడి లక్షలాది మంది మన సైనికులు ఉన్నా కూడా ఉగ్రవాదులు ఎలా ఇండియాలోకి వస్తున్నారు అని. దీనికి సమాధానం ఒకటే అండి, సరిహద్దు యొక్క భౌగోళిక వైవిధ్యం. గుజరాత్ని తీసుకోండి, అక్కడ రన్ ఆఫ్ కచ్ దగ్గర బోర్డర్ ఏరియాలో రాష్ట్రంలో ఉన్న ఒక పెద్ద ఉప్పు ఎడారి ఉంటుంది. సో పగలు ఉష్ణోగ్రత వచ్చి 45 నుంచి 50 డిగ్రీల సెల్సియస్కు చేరుతాయా, ఇంకా రాత్రి సమయంలో -2 డిగ్రీ సెల్సియస్ వరకు పడిపోతాయి. చాలా భాగం మోకాళ్ళ లోతులో నీళ్లు ఉంటాయి లేదా ఉప్పు మట్టి ఉంటుంది. దానిపై నడవడం అంటే చాలా అంటే చాలా కష్టం. ఇంకా జంతువులు, పాములు, దోమలు వీటి వల్ల ప్రమాదాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే మనిషి నడవలేడు, ఇంకా వాహనాలు కదిలే సిచ్యువేషన్ కూడా ఉండదు అక్కడ. అందుకే అక్కడ పర్మనెంట్ బేసుల కంటే జస్ట్ గమనించడానికి మానిటరింగ్ పోస్టులు మాత్రమే ఉంటాయి. జస్ట్ డ్రోన్లు, కెమెరాలతో రోజు గమనిస్తారు అక్కడ ఆ ఏరియా అంతా. అయితే మరి చొరబాటుదారులు ఎలా వస్తారు అంటే చిన్న చిన్న మార్గాలు, లోతైన ఉప్పు నీటి మార్గాలు ఉంటాయి కదా, వీటిని లోకల్ గైడ్లు మాత్రమే తెలుసుకుంటారు. వీళ్ళు హెల్ప్ తీసుకుని నైట్ టైంలో లేదా మంచు ఉన్నప్పుడు లేదా పొగ మంచు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు ఇండియా వైపు వస్తారు. కొందరు షిప్పింగ్ బోట్లు లేదా ఒంటెల మార్గం వాడి కూడా లోపలికి చేరుబారుతారనమాట. డ్రగ్స్ స్మగ్లింగ్, ఆయుధాల రవాణా కూడా ఈ మార్గం ద్వారానే ప్రయత్నాలు జరుగుతాయంట.
దీన్ని ఆపడం అనేది అంత ఈజీ అయితే కాదండి. వేరే దేశాలకు ఉన్నంత బోర్డర్ ఫ్రీడమ్ మన ఇండియా ఉనికికి ఉండదు. చాలా కష్టంగా ఉంటుంది కొండల ప్రదేశాలు. ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఉప్పు నీటి సరస్సులు అట్లా. సో రాజస్థాన్ ఎడారి తీసుకోండి, అది కూడా బోర్డర్ ఏరియా కదా. ఉష్ణోగ్రతలు అయితే 50 నుంచి 55 డిగ్రీల సెల్సియస్ వరకు చేరుతాయి. మనిషి ఉడికిపోతాడని చెప్పాలి. రాత్రి -1 డిగ్రీ సెల్సియస్ నుండి -4 డిగ్రీ సెల్సియస్ వరకు పడిపోతాయి. లిటరల్లీ మంచు పడుతుందని చెప్పాలి. ఇసుక తుఫాన్లు వస్తాయి. 80 నుంచి 100 కిలోమీటర్ల వరకు స్పీడ్ వస్తుంటే ఆ ఇసుక దెబ్బకి సైనికుడికి మరియు అక్కడ వెళ్ళే వెహికల్స్ కానీ ఇంకా వాళ్ళతో ఉండే పరికరాలకు చాలా అంటే చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఆ టైంలో సెల్ఫ్గా రైఫిల్స్ పేలినా పేలొచ్చు కూడా. నీటి కొరత భారీగా ఉంటుంది. ఎట్లా ఎడారి కదా. దిక్కులు గుర్తించలేని ఇసుక మైదానాలు ఇవి మానవ నివాసాలకు అనుకూలంగా కానే కావు. అక్కడి నుంచి కూడా వీళ్ళు ఇసుక తుఫాను ఉన్నప్పుడు మన ఇండియా వైపు వస్తారు. అప్పుడు సర్వేలెన్స్ పూర్తిగా తగ్గిపోతుంది కదా, ఎవరు మన ఆర్మీ వాళ్ళు అక్కడ ఉండరు. సో ఇసుక దిబ్బల మధ్యలో ఉన్న గుంతల మార్గాలు, తర్వాత ఇంకా వైల్డ్ లైఫ్ రూట్స్ ఉంటాయి కదా, వాటి నుంచి కూడా వాడతారనమాట. సో పాకిస్తాన్ వైపు కూడా ఇదే ఎడారి కంటిన్యూ అవుతుంది కదా, కాబట్టి ఎడారిలో బోర్డర్ గుర్తించడం కష్టమే. కొంతమంది స్థానిక స్మగ్లర్లు లేదా గైడ్ల సహాయంతో ఈ బోర్డర్ని దాటేస్తారు. ఎక్కువగా డ్రగ్స్, ఆయుధాలు, గోల్డ్ స్మగ్లింగ్ కోసం ఈ ప్రయత్నాలు జరుగుతాయంట. ఇంకా పంజాబ్ సైడ్ చూస్తే అది కూడా బోర్డర్ ఏరియా కదా పైన. సో ఈ ప్రాంతం మొత్తం సమతలం, అంటే ప్లెయిన్ ల్యాండ్ అని చెప్పాలి. సాగు భూములు, పంట పొలాలు, గ్రామాలు, కాలువలు ఇలా బోర్డర్ వరకు విస్తరించి ఉంటాయి. కొన్ని చోట్ల గ్రామం మధ్యలోనే బోర్డర్ ఫెన్స్ ఉంటుంది. ఒక ఇల్లు ఇండియాలో, ఇంకో ఇల్లు పాకిస్తాన్లో ఉండేలా పరిస్థితి ఉంటుంది. రోజు రైతులు బోర్డర్ దగ్గరే పంటలు పండిస్తారు. మనుషులు రాకపోకలు ఎక్కువగా రైతులు, కార్మికులు, పశువులు, సో ఇవన్నీ కదులుతూ ఉండడం వల్ల బోర్డర్ని గమనించడంలో కాస్త కష్టం అనిపిస్తుంది. కాలువలు, పంట చెట్లు, గడ్డి పొలాలు వీటిలో దాగి కదలడం చాలా అంటే చాలా సులభం. కొన్ని గ్రామాలు బోర్డర్ ఫెన్స్ కి రెండు వైపులా ఉన్నాయి కదా, దీంతో స్మగ్లింగ్ కి అవకాశం ఉంటుంది. డ్రగ్స్ రవాణా కోసం పంజాబ్ బోర్డర్ లో ప్రధాన మార్గం. ముఖ్యంగా పాకిస్తాన్ వైపు ఉన్న లాహోర్ ప్రాంతం నుండి ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. సో ఈ పంజాబ్ నుంచి టెర్రరిస్టులు ఉగ్రవాదం రావచ్చు. Next LOC, line of control అంటారు. అంటే జమ్మూ కాశ్మీర్లోని భారత్ పాకిస్తాన్ మధ్య ఒక సరిహద్దు అనమాట ఇది. ఇది నిజంగా భారతదేశంలో అత్యంత క్లిష్టమైన, ప్రమాదకరమైన, అత్యంత ముఖ్యమైన ప్రాంతం. ఎల్ఓసి మొత్తం దౌల్దార్ శ్రేణులు, పీర్ పంజాలు, కారాకోరం పర్వత శ్రేణుల వరకు విస్తరించి ఉంది. ఇక్కడ ఎత్తైన పర్వతాలు, లోయలు, దట్టమైన అడవులు మరియు హిమానీ నదులు, గ్లేసియర్ రివర్స్ కూడా ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ఎత్తు వచ్చి 18,000 అడుగుల వరకు ఉంటుంది. వాతావరణం ఇంకా శీతాకాలంలో చూస్తే -20 డిగ్రీ సెల్సియస్ నుండి -40 డిగ్రీస్ వరకు పడిపోతుంది. అంటే ఇట్లా చెయ్యి ఇట్లా పెడితే చెయ్యి కూడా గడ్డ కట్టేస్తుంది అనమాట. సో కొన్ని నెలలు స్నోఫాల్ కారణంగా మార్గాలు పూర్తిగా మూసుకొని పోతాయి. అయితే ఇది ఉగ్రవాద దాడులకు వాళ్ళు రావడానికి ఎలా ఉపయోగపడుతుంది అంటే వందలాది చిన్న లోయలు, అడవిదారులు ఉండడం వలన మన ఇండియా ఆర్మీకి పర్యవేక్షణ చాలా అంటే చాలా కష్టం అవుతుంది. రాత్రి వేళల్లో కానీ మంచు తుఫాన్లో కానీ ఉగ్రవాదులు వస్తూనే ఉంటే కెమెరాలు, డ్రోన్లు కూడా గుర్తించడం కష్టం అవుతుంది. అంటే అంత మంచు ఫాల్ పడుతుంటది. పాకిస్తాన్ వైపు ఉన్న POK, so ఈ ప్రాంతం నుంచి ఉగ్రవాద శిక్షణ శిబిరాలు ఉన్నాయా, అక్కడి నుంచి చిన్న చిన్న గ్రూపులు ఈ లోయల ద్వారా LOC దాటేందుకు ప్రయత్నిస్తారు. పశువులు కదలికలు, గడ్డి కోయడం, యాత్రల మార్గాలు వీటిని దాగుడు మూతలుగా వాడతారనమాట. నదీ మార్గాలు, పర్వత గుహలు, గ్లేజియర్స్, తర్వాత ఉగ్రవాదులు దాక్కోవడానికి ఎవరికి కనపడకుండా బోర్డర్ దాటి రావడానికి చాలా యూజ్ అవుతుంది ఇలాంటి ప్లేసులన్నీ. ఇంత కష్టమైన ప్రాంతంలో వాళ్ళని ఎలా గుర్తించడం చెప్పండి. ఇంకా నదుల వ్యవస్థ గురించి చెప్పాలంటే సింధు, సట్లేజ్, చీనాబు, రావి ఇలాంటి పెద్ద నదులు, ఉపనదులు మనకి సరిహద్దులుగా ఉన్నాయి మనకి పాకిస్తాన్కి. సో ఈ నదుల్లో వాళ్ళు ఈదుకుంటూ వచ్చేస్తారు డైరెక్ట్ గా. సో ఇది సైన్యానికి ఒక పెద్ద సవాల్ అని చెప్పాలి. చీనాబు, సట్లేజ్ లాంటి నదులు ఒకే చోట అనేక రకాలుగా కెనాల్స్ గా పారుతూ ఉంటాయి. వీటిని ట్రాక్ చేయడం, క్రాసింగ్ గుర్తించడం కూడా కష్టమే. వర్షాకాలంలో నీరు ఒకేసారి పెరిగే కారణంగా బీచ్లు, సౌండ్ బార్లు అనుకోకుండా మారిపోతాయి. చిన్న చిన్న సుడిగుండ్ల టైప్లో ముడతలు తిరుగుతూ ఉంటాయి. చిన్న బోట్లు కూడా ప్రమాదకరంగా చేస్తాయి అనమాట అక్కడ. ఇక్కడ స్నో మెల్ట్ అవుతూ ఉండడం వల్ల అనూహ్య ప్రవాహాలు పెరుగుదల ఉంటుంది. రాత్రి ఉదయం వాకింగ్ షిఫ్ట్లో పరిస్థితులు మారిపోతాయి. చలికాలం ఇక్కడ పరిస్థితులు మైనస్లో ఉండడం వల్ల ఇంతకు ముందు ఎలా ఉంటాయో అలా ఉండవు. చాలా డిఫరెంట్గా మనం అనుకోని విధంగా, ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంటాయి. సో ఇలాంటి ప్లేసుల్లో అన్ని చోట్ల కెమెరాలు, సెన్సార్లు పెట్టడం ఖర్చుతో కూడుకున్న పని. ర్యాపిడ్ ఫ్లడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ సమాచారం పర్ఫెక్ట్ గా లేకపోతే మన ఇండియన్ ఆర్మీ అనేది చాలా ప్రమాదంలో అక్కడ పడుతుంది. అయినా కూడా ఉగ్రవాదులు ఆ నదుల నుండి ఈదుకుంటూ రావడం, చిన్న చిన్న బోట్లు వేసుకొని రావడం, సో వాళ్ళకి ప్రాణాల మీద ఆశ అనేది లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేస్తారు. కానీ మన ఆర్మీ ఫోర్స్ అలా చేయలేదు కదా 24 గంటలు. ఇంత కఠినమైన పరిస్థితుల్లో ఇన్కంప్లీట్లు ఉన్న కంచె తీగలు మరియు పాక్ సైన్యం కాల్పుల విరమణ ఉల్లంఘన టైంలో వాళ్ళు ఎలాగో ఒకలాగా వచ్చాకైతే వచ్చేస్తారబ్బా. సో అందుకే చొరబాటును పూర్తిగా ఆపడం కంటే వాళ్ళు చిన్న బుల్లెట్ పేల్చినా కూడా, లేకపోతే ఏదైనా చేసినా మన ఇండియా రెడీగా ఉండడం బెటర్. సో ఇండియా యొక్క మోస్ట్ డేంజరస్ ప్లానింగ్ ఏంటో తెలుసా? యాక్ట్ ఆఫ్ వార్ అంటారు. ఇది ఏంటి అంటే ఒకవేళ 120 మంది ఉగ్రవాదులు ఇండియాలోకి చొరబడి మరో పెహల్గాం లాంటి దుశ్చర్యలకు పాల్పడితే భారత్ యొక్క ప్రతిచర్య ఎలా ఉంటుంది అనే సిచ్యువేషన్కి వస్తే మోడీ గారు చేసిన ప్రకటన చాలా స్పష్టంగా ఉంది. ఇది యుద్ధ చర్యగా పరిగణిస్తాం. అంటే పాకిస్తాన్ నుంచి ఒక్క బుల్లెట్ వచ్చినా దాన్ని భారత్పై యుద్ధంగానే ప్రకటించినట్లుగానే భావిస్తాం. దీన్నే మనం యాక్ట్ ఆఫ్ వార్ అనిగా పిలుస్తున్నాము. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియన్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నావికాదళం చీఫ్లు, నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్ అంతా ఒకటే మాట మీద ఉన్నారబ్బా. భారత్ ఒక పెద్ద స్కెచ్ తో సిద్ధంగా ఉంది. మరో దాడి జరిగితే ఆర్మీ ఇక ప్రభుత్వ అనుమతి కోసం వేచి ఉండాల్సిన అవసరమే లేదు. యుద్ధం చేయాలా చేయకూడదనే నిర్ణయాలు లేకుండా ఉగ్రవాద మూకలను కూకటి వేళ్లతో సహా నాశనం చేయడానికి సైన్యానికి కంప్లీట్లీ ఫుల్ ఆపరేషనల్ ఫ్రీడమ్ ఉంటుంది. ఒక సీనియర్ మిలిటరీ జనరల్ చెప్పిన మాటలు ఉన్నాయి. దేవుడు దయతో మరోసారి సింధూర్ లాంటి అవకాశం వస్తే పాకిస్తాన్ మ్యాప్లు లేకుండా చేస్తాం. ఈ హెచ్చరికలు ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి భారత్ యొక్క అచంచలమైన సంకల్పాన్ని తెలియజేస్తున్నాయి. మన ఇండియన్ ఆర్మీకి ఫ్రీడమ్ అనేది ఉండదు. మన గవర్నమెంట్ ఎలా చెబుతుందో అలానే వినాలి. కానీ పాకిస్తాన్ గవర్నమెంట్ చెప్పినట్టు వాళ్ళ ఆర్మీ వినాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకుంటూ పోతారు. అందుకే ఈరోజు ఉగ్రవాదులు అలాంటి వాళ్ళు పుట్టుకొచ్చారు. అక్కడ గవర్నమెంట్ లేకుండా నడపడం అనేది కూడా సాధ్యం కాదు ఆర్మీని. సో వాళ్ళు ఇష్టం వచ్చినట్లు డెసిషన్లు తీసుకుంటారు, ఉగ్రవాదులు నడిపిస్తారు వాళ్ళంతకు వాళ్ళే. అయితే వాళ్ళు ఏం చేసినా కూడా చిన్న బుల్లెట్ పేల్చినా ఈసారి మన ఇండియా చేసేది గతంలో జరిగిన సర్జికల్ స్ట్రైక్ లేదా బాలకోట్ దాడుల కంటే పెద్ద స్థాయిలో ఉంటుంది. ఉగ్రవాదులను, వారి శిబిరాలను, వారికి మద్దతు ఇచ్చే వ్యవస్థలను తునాతునకలు చేసే ప్లాన్తో ఇండియా సిద్ధంగా ఉంది. పాకిస్తాన్ ప్రజల దృష్టిలో తమ పరువును, స్థానాన్ని కాపాడుకోవడానికి ఉగ్రవాదులను ఉపయోగించుకోవాలనుకుంటుంది. కానీ ఈసారి ఆ ప్రయత్నం పాకిస్తాన్ ఉనికికే ప్రశ్నార్థకమయ్యే ప్రమాదాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ప్రజెంట్ 120 మంది ఉగ్రవాదులు చొరబాటు ప్రణాళికపై ఇండియా ఆర్మీ ఫోర్స్ అత్యంత అప్రమత్తంగా ఉన్నాయి. సరిహద్దుల్లోని మన సైనికులు తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రతి అడుగున పహారా కాస్తున్నారు. పాకిస్తాన్ తన దురాలోచనను విరమించకపోతే ఆ దేశం యొక్క స్థానం అస్థిరంగా మారుతుంది. అయితే భారత్ యొక్క ఈ శక్తివంతమైన వైఖరి ప్రపంచానికి ఒక సందేశం పంపుతోంది. ఇండియా తన సార్వభౌమత్యాన్ని, తన ప్రజల భద్రతను కాపాడుకోవడానికి ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికైనా వెనకాడదు. ఈ టైంలో మనం మన సైనికులు మోరల్ సపోర్ట్ ఇవ్వాలి. ఒక ఉగ్రవాద ఆక్రమణను ఆపలేకపోతే ఆక్రమణకు పాల్పడిన దేశం ఈసారి ఉండదు అన్నది భారత్ యొక్క ప్రతిజ్ఞ. సో వీటి గురించి మీరేమనుకున్నారు కామెంట్ చేయండి.